ఏపీలో ఎన్నికలతో సంబంధం లేకుండా రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. మొన్నటి వరకు లిక్కర్ స్కామ్, ఇప్పుడు యూరియా కొరత, మెడికల్ కాలేజీలు హాట్ టాపిక్ అయ్యాయి. అయితే లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయిన వారు వరుసగా బెయిల్ పొందడంతో ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుంది అనే ఆసక్తి సర్వత్రా నెలకొని ఉంది. ఇక ఈ స్కామ్లో మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు చేతులు మారాయని, దారి మళ్లించారని, విదేశాలకు సైతం పంపించారని ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఏకంగా పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. వీరంతా హై ప్రొఫైల్ ఉన్నవారే కావడం గమనార్హం. ఇక తాజా పరిణామాలతో ఈ కేసు దాదాపు యూటర్న్ తీసుకుందన్న చర్చ సాగుతుంది. ఇప్పటికే ముగ్గురు కీలక వ్యక్తులకి తాజాగా బెయిల్ మంజూరైంది. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలపై సరైన సాక్ష్యాలు, ఆధారాలు సేకరించలేదని కోర్టు అభిప్రాయపడింది. ఈ క్రమంలోనే వారికి బెయిల్ ఇస్తున్నట్లు స్పష్టం చేసింది. మరోవైపు ఇప్పటికే జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ కూడా విచారణకు రానుంది. ఆయనకి బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువ అని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ కేసులో ప్రభుత్వం సిట్ ఎలా ముందుకు పోతాయి అనేది కీలకంగా మారింది. ఎందుకంటే ఈ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు జగన్ అని, ఆయన అవినీతికి పాల్పడ్డారని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ చేపడుతుందని చెబుతున్నారు. అయితే ముగ్గురు కీలక వ్యక్తులకు బెయిల్ వచ్చిన తరుణంలో చంద్రబాబు ఈ కేసును ఎలా హ్యాండిల్ చేయబోతున్నారన్న ప్రశ్న వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో దర్యాప్తు సంస్థల ద్వారా విచారణ చేపడితే రాజకీయ కోణంలోనే చేశారనే విమర్శలుంటాయి. అందుకే చంద్రబాబు కొత్త ఆలోచన చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. కేంద్రంతోనే జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలని మాస్టర్ ప్లాన్ వేసినట్టు తెలుస్తుంది. మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉంటుందని ప్రచారం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేస్తే ప్రజల్లోకి బలంగా వెళ్తుంది, అంతిమంగా మైనస్ చేస్తుందని చంద్రబాబుకు తెలుసు. అప్పట్లో అరెస్టు ద్వారా బాబుకి ప్రజల నుంచి సానుభూతి లభించింది. తన అరెస్టు ద్వారా ఎంత మైలేజ్ వచ్చిందో చంద్రబాబుకు తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి అరెస్టు జోలికి వెళ్లరని అంటున్నారు. కేంద్రం విషయంలోని జగన్మోహన్ రెడ్డి అదే ఆలోచనలతో ఉన్నారు. అందుకే ఇప్పుడు ఆ బంధాన్ని బ్రేక్ వేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. తన చేతికి మట్టి అంటకుండా, వైసీపీకి సానుభూతి రాకుండా మాస్టర్ ప్లాన్ రూపొందించినట్లు తెలుస్తోంది. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి సంబంధించి దుమారం రేగింది. అక్కడ అధికార పార్టీగా కాంగ్రెస్ ఉంది, విపక్షంగా బీఆర్ఎస్ కొనసాగుతుంది. అందుకే అక్కడి సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు కేసును సీబీఐకి అప్పగించారు. తద్వారా కేసీఆర్ భవిష్యత్తును బీజేపీ చేతుల్లో పెట్టారు. ఇప్పుడు ఏపీలో వైసీపీ విషయంలో సైతం చంద్రబాబు అదే ఫార్ములాను అనుసరించే అవకాశం కనిపిస్తుంది. కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐకు మద్యం కుంభకోణం కేసును అప్పగిస్తే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు తప్పవని బాబు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగని కేంద్రంలో ఉన్న బీజేపీ జగన్కి వ్యతిరేకంగా లేదు. జగన్ కూడా కేంద్రం పట్ల సానుకూలంగా ఉన్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతిచ్చారు. కాబట్టి సీబీఐకి ఇచ్చిన బాబు ఆశించిన ప్రయోజనం దక్కదని అంటున్నారు. వాస్తవానికి కూటమికి ప్రత్యర్థిగా వైసీపీ ఉన్నా వైసీపీ మాత్రం టీడీపీ జనసేననే శత్రువుగా చూస్తుంది. బీజేపీ విషయంలో భిన్న వైఖరితో ఉంది. ఈ పార్టీని ఏమీ అనడం లేదు. అందుకే జగన్ విషయంలో సైతం బీజేపీ సానుకూలతతో ఉన్నట్లు ప్రచారం నడుస్తుంది. అయితే గత అనుభవాల నేపథ్యంలో బాబు కూడా కేంద్రంతో గ్యాప్ కూడా తీసుకోవడం లేదు. అందుకే మద్యం కేసులోనూ బాబు ప్రభావం చూపలేరని, అది మెల్లగా సైడ్ కావాల్సిందే అని విశ్లేషకులు పేర్కొంటున్నారు.